Bahubali 2 pre release ఫంక్షన్లో ఓ ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. కీరవాణి తన తమ్ముడు జక్కన్న ప్రతిభను కీర్తిస్తూ ఒక పాటను రచించి పాడి వినిపించారు. ఆ పాటలో జక్కన్నను చిరకాలం వర్ధిల్లు అంటూ కీరవాణి మనసారా దీవించారు. పాట వస్తున్నంతసేపు రాజమౌళి గంభీరంగా ఉండి పాట చివరలో భావోద్వేగంతో కన్నీళ్లు పెట్టేసుకున్నాడు. దీంతో ఈ సంఘటనకు అందరూ విస్తుపోయారు. దర్శకధీరుడి కళ్ల వెంట కన్నీరా అంటూ అందరూ ఆశ్చర్యపోయారు. రాజమౌళి కీరవాణి పాటకు కాస్త ఎమోషన్కు గురయి అలానే కొద్దిసేపు ఉండిపోయారు. ఇంతలో ఒక అమ్మాయి పరుగులాంటి నడకతో వచ్చి రాజమౌళిని హత్తుకుంది. చూస్తున్న వారంతా ఈ సంఘటనకు మరోసారి విస్తుపోయారు. కీరవాణి పాడిన పాటకు తన తండ్రి అలా కన్నీరు పెట్టుకుని కళ్ళు తుడుచుకుంటూ వేదిక నుండి కిందికి దిగుతుండటంతో అది చూసి తట్టుకోలేని రాజమౌళి కూతురు పరిగెత్తుకుంటూ వెళ్లి రాజమౌళిని గట్టిగా హత్తుకుని ఏడ్చేసింది. ఈ సంఘటన అందరినీ కదిలించి వేసింది. తర్వాత రాజమౌళి తన కూతురును సముదాయించాడు.